దుర్భర వేదన చేయు కర్ణు పరుషోక్తులను. మీరు ఒకసారి కొట్టారనుకోండి, ఆవిడ ఆర్డర్ తీసుకొస్తోంది. దుశ్శాసనుడు చీర లాగేశాడు, అది నేను కొంత మరిచిపోగలను. దుర్యోధనుడు చాలా అవినీతితో ప్రవర్తించాడు. ఏమిటో తెలుసా అండి? తొడ చూపించి ఇలా కొట్టాడు, వచ్చి ఇలా కూర్చో అన్నాడు. అందుకే నీ తొడలు విరిచేస్తానన్నాడు. భీమసేనుడు సభలో ప్రతిజ్ఞ చేయడానికి కారణం అది ధర్మం తెలియక కాదు, తొడ మీద కొట్టకూడదని తెలుసు. కానీ అందుకే ధర్మశాస్త్రం ఎంత దూరం చెప్పిందో తెలుసా అండి? ఇంటిలో భార్య కాకుండా పరస్త్రీలు ఉండగా తొడ మీద చప్పుడు చెయ్యకూడదు పురుషుడు, ఇంటి యజమాని, కీడుస్తుంది. తొడ మీద చప్పుడు చేశాడు దుర్యోధనుడు. ఇది అవినీతి. తెలియదా? తెలుసు. నేనేమవుతాను? మరదల్లో వదిన గారిని అవుతాను, తల్లి లాంటి దాన్ని. నన్ను చూసి తొడ చూపించి చప్పుడు చేశాడు అంటే నిన్ను గెలుచుకున్నాను, నా దాసివి, నిన్ను నేను ఎలా అయినా వాడుకోవచ్చు, వచ్చి తొడెక్కని చూపించాడు. ఎంత అవమానం నాకది, నిండు సభలో చేశాడు. ఇది వ్యాసుడికి చెప్తోంది ఆవిడ. ఎవరి దృష్టిలో పడాలో వారి దృష్టిలో పెడుతోంది. ఎంత గొప్పగా తీసుకెళ్లారండి మన వాళ్ళు, బోధ చేశారు, ఇలాంటి తప్పుడు పనులు చెయ్యకు నువ్వు గృహస్థాశ్రమంలో ఉండి. దుర్భర వేదన చేయు కర్ణు పరుషోక్తులను. కర్ణుడు చాలా పరుషమైనటువంటి మాటలు మాట్లాడాడు. దాసి దుర్యోధనుడి చేత గెలవబడింది అన్నాడు. ఆనాడు కర్ణుడు చెప్పిన మాటలున్నాయే, ఈ పై రెండైనా మర్చిపోతానేమో కానీ అవి నేను మర్చిపోలేను. ఇంత బాధ ఒక్క ఆడదాన్ని పెట్టారు వాళ్ళు, ఒక్క ఆడదాని మీద ఇంత అక్కసు చూపించారు. ఈ ఎత్తి పొడుపు ఏమిటి మీరు గమనించండి. ఇంత ధర్మాత్ములై అరణ్యవాసానికి కట్టుబడి నువ్వు వస్తే పూజలు చేసి నిలబడిపోయి నిన్ను వేడుకుంటున్న వాళ్ళు నీ వంశంలోంచే వచ్చారు. నీవే వీళ్ళందరి యొక్క ఈ సంతానానికి అంతటికీ కారణం కదండి. మరి పాండురాజపుత్రులు అలా వచ్చిన వాళ్లే. ధృతరాష్ట్రుడు ఆయన యొక్క కుమారుడే, వ్యాసుడి కుమారుడేగా. అటువేపు వాళ్ళు అలా చేశారు, ఇటువేపు అటువేపు చెప్పగలిగిన సమర్థత నీది. అయినప్పుడు నన్నింత అవమానాలు పాలు చేశారు. ఇది చెప్పడంలో అర్థమేమిటి? శాసించగలిగిన వాడివి, నీకెదురు తిరిగితే శాపవాక్యం విడిచిపెట్టగలిగిన వాడివి. ఇది అడగదు ఆవిడ. ఇది ఆవిడ తెలివితేటలు. అమ్మ బాబోయ్, ద్రౌపదీదేవి లాంటి క్యారెక్టర్ ఎక్కడ ఉంటుందండి? ఈ మూడు చెప్పింది. ఈ మూడు చెప్తే ఇప్పుడు వ్యాసుడు వీళ్ళు గెలవడానికి మార్గం చెప్తాడు. ఇది ఎవరి ఉన్నతికి పనికొస్తుంది? పాండవుల ఉన్నతికి పనికొస్తుంది. తన కష్టం చెప్పి తన భర్తల్ని గెలిపించుకుంది తప్ప వీళ్ళు చేతకాని వాళ్ళైన నిన్ని కష్టాలు పెట్టారని భర్తల మీద వ్యాసుడికి చెప్పలేదు. వాళ్ళు ఎంత ధర్మం తప్పి ప్రవర్తించారో వ్యాసుడికి చెప్పి వ్యాసుడి సలహా చేత భర్తల్ని రక్షించుకుంది. ఇది మహాపాతివ్రత్యం అంటే. ద్రౌపది లాంటి స్త్రీ చాలా అరుదుగా కనపడుతుందండి మీకు. మహాభారతం మహాభారతమే. అబ్బో, సరే, ఇంకెన్ని ఉపమానాలు వేస్తాను దాని గురించి. భయం ఏమిటంటే గబుకునాటి వెళ్ళిపోతుందేమో ప్రసంగం అని ఎప్పటికప్పుడు అడ్డుకట్ట వేసుకుంటూ ఉండడం. కనుక ద్రౌపదీదేవి మాటలు చెప్తే వ్యాస భగవానుడు అన్నాడు, కౌరవులును మీరును నా కారయగా యొక్క భంగి అయినను. చూసారా, వచ్చేసింది నోటి వెంట. ఏది ద్రౌపది కోరుకుందో ఆ మాట వచ్చేసిందంటే వ్యాసుడి దగ్గర నుంచి. మీకేం కావాలో అది అవతల వారితో అనిపించుకోవడంలో ఉందండి గొప్ప, మీరు అడగడంలో లేదు. ఇది మాట యందు ఆ నైపుణ్యం. కౌరవులును మీరును నా కారయగా యొక్క భంగి అయినను ధర్మశ్రీరహిచెందుట మీయడ కూరిమి కరమలదు చుండు గుణరత్న నిధుల్. ఆయనన్నారు, అటు కౌరవులు నా వాళ్లే, ఇటు మీరు నా వాళ్లే, అయినా నేను మీరు నాకు కావలసిన వాళ్లే, కానీ ధర్మము మీ పట్ల ఉన్నది కాబట్టి ధర్మము మీ పట్ల ఉన్నదే గుణములుగా మారింది మీ ఎడల, కాబట్టి నా అనుగ్రహం మీ అందే ఉంటుంది, మీకే ఉంటుంది, దాని వలన మీరు గెలుపొందుతారు అన్నాడు. ఇది చాలా చమత్కారమైన మాట అండి. ఇది నేను చిన్న వివరణ చెయ్యకపోతే నేను కించిత్ దోషం చేసిన వాణ్ణి అవుతాను. మీకు పాండవులకు ఇంత శ్రేయస్సు కలగడానికి ప్రధాన కారణం ఏమిటో తెలుసా అండి? ఇంటికి పెద్దరికం అని ఒకటి ఉంటుంది. ఇంటికి పెద్దరికం వహించేటటువంటి వాడెవరో వాడు ధర్మం కోసం దేన్నైనా త్యాగం చేయడానికి సిద్ధపడిపోయే మనస్సు పెంచుకోవాలి. కనీసంలో కనీసం ఒక పెద్ద వయస్సు వచ్చేసేటప్పటికైనా స్థితి వచ్చేసేయాలి, లేకపోతే ఆ జీవితానికి అర్థం ఉండదు. మీరు చూడండి, ఒకానొకప్పుడు భీముడు అధిక్షేపించాడు ధర్మరాజు గారిని, ఆయన వల్లే ఈ కష్టాలన్నీ వచ్చాయన్నాడు. ద్రౌపదీదేవి ఏం చెప్పిందో తెలుసా అండి భీముడితో? నీకేం తెలుసు ధర్మరాజు గురించి అని అడిగింది. నీకు ధర్మరాజు గురించి తెలుసు అనుకుంటున్నావా? ఆయన వల్ల కష్టాలు వచ్చాయంటావేంటి? అసలు నువ్వు, మిగిలిన అన్నదమ్ములు, నేను, కుంతి ఇవాళ అన్నం తింటున్నామంటే ఎవరి వల్ల తెలుసా? ధర్మరాజు వల్లే. ధర్మరాజు ఎవరో నీ చెప్తాను వినంది. ఎవరు? ఆయన తోడబుట్టినవాడు, ఈవిడ మధ్యలో వచ్చిన భార్య. కానీ తోడపుట్టిన వాళ్ళకన్నా అందుకే సప్తపది 7 అడుగులు వేసేటప్పటికీ జీలకర్ర బెల్లం పెట్టుకునేటప్పటికి ఆయన ఏమిటో ఆవిడికి తెలిసిపోవాలి, ఆవిడేమిటో ఆయనకి తెలిసిపోవాలి. రెండు శరీరాలు ఒక మనస్సుగా ఉండాలి. ఎంత అందంగా ఇప్పుడు ద్రౌపది భీముడికి చెప్పవలసిన అవసరం ఎందుకు వచ్చిందండి అంటే ద్రౌపది పత్నీత్వమునందు పండిపోయింది కాబట్టి ఇప్పుడు చెప్తోంది ఆవిడ. ఎంత గొప్పగా చెప్పిందండి. యవ్వని వాకిట నిభమద పంకంబు రాజభూషణ రజో రజినడగు యవ్వని చారిత్రమెల్లలోకములకు నొజ్జయై వినయంబు నరపుగరపు యవ్వని కడగంట నివ్వటిల్లెడు చూట్కి మానిత సంపదలినుచుండు యవ్వని గుణలతలేడు వారాసుల కడపటి కొండపై కలయ బ్రాకు అతడు భూరి ప్రతాప మహాప్రదీప దూర విఘటిత గర్వాంధకార వైరి వీర కోటీర మణివేష్టితాంఘ్రితలడు కేవలమర్త్యుడే ధర్మసుతుడు అని అడిగింది. ఎంత ఆర్తితో వచ్చిందో చూడండి ఆ పద్యం. ఎవ్వని వాకిట నిభమద పంకంబు రజభూషణ రజోరజినడగు. ఆయన ఇంటి ముందు ఆ ధర్మరాజు గారి అంతఃపురం ముందు ఏనుగులు తుండముల నెత్తి ఘీంకరిస్తుంటే మదజలం కారుతుంటుంది వాటిలోంచి. ఇదే ఐశ్వర్యములలో చిట్ట చివరి హద్దు కింద చెప్తారు. ఇంకింతకన్నా ఐశ్వర్యం ఉండదు లోకంలో. అటువంటి ఐశ్వర్యం ఉంటే ఈ మదజలముల చేత తడిసిపోయి ఉంటుందట. ఆయన అంతఃపురం ముందున్నటువంటి మట్టి బురద బురదగా ఉంటుందట. కానీ ఈ బురద ఎందువల్ల వెంట వెంటనే ఎండిపోతుంటుందంటే జారిపోకుండా ధర్మరాజు యొక్క దర్శనం కోసం వచ్చినటువంటి కొన్ని లక్షల మంది వేల మంది రాజులు అధికారులు ఒంటికి పెట్టుకున్నటువంటి ఆభరణములు ఒకరివి ఒకరివి ఒరుసుకునేటట్టుగా లోపలికి ధర్మరాజా అంటూ ఆయన దర్శనం కోసమని వెళ్ళిపోతూ ఉంటారు సార్. రత్న కంకణాలు కంకణాలు ఒరుసుకుని రత్నపు పొడి కింద పడిపోతూ ఉంటుంది. పడిపోయినప్పుడు ఆ రత్నాల మాణిక్యాల మణుల పొడి చేత ఈ మదజలాలన్నీ కూడా ఎండిపోతుంటాయట. ఎండిపోయి మళ్ళీ అట్టయిపోతుంటాయట. అవి మదజలాలు కారుస్తుంటాయట, ఇక్కడ రత్నాల పొడిని పడిపోతుంటుంది. అదా అని అన్నయ్య అంటే నీకేం తెలుసు? అంతటి మహాభోగి, అంతటి ఐశ్వర్యవంతుడు ధర్మరాజు అంటే. ఎవ్వని వాకిట నిభమద పంకంబు రజభూషణ రజో రాజినదగు ఎవ్వని చారిత్రమెల్ల లోకములకు నొజ్జయై వినయంబు నరపు గరపు. ధర్మరాజు గారు ఎలా నడువడితో ఉంటాడన్నది వింటే చాలు, ఇంకా గురువు అక్కర్లేదా అంటే నేను గురువుల్ని తక్కువ చేశానని కాదు నా ఉద్దేశం. ధర్మరాజు గారి జీవితాన్ని చదివితే అది లోకమునకు ఆదర్శప్రాయమైన గురువే. అటువంటి నడువడి ఉన్నవాడు మీ అన్నయ్య. ఎవ్వని కడకంట నివ్వటిల్లెడు చూట్టి మానిత సంపదలసగుచుండు. ఎవరైనా ఆర్తితోలా నిలబడితే ఇలా చూశాడా ధర్మరాజు అంతే వాడి కోరిక తీరిపోతుంది. అంత భూరిదానం చెయ్యగలిగినటువంటి వాడు. ఎవ్వని గుణలత లేడు వారాసుల కడపటి కొండపై కలయబ్రాకు. నీ అన్నయ్య యొక్క గుణములు సప్త సముద్రములను తీగయై పాకి వెళ్ళి అవతల ఉన్నటువంటి కొండల మీద పాకుతోంది. అంతటి కీర్తివంతుడు మీ అన్నయ్య. 7 సముద్రాలు దాటింది మీ అన్నయ్య కీర్తి. అతడు భూరి ప్రతాప మహాప్రదీప దూర విఘటిత గర్వాంధకార వైరి వీర కోటీర మణివేష్టితాంఘ్రితలుడు. అనేక మంది రాజులు వచ్చి మీ అన్నయ్య పాదాల మీద శిరస్సులు పెట్టి నమస్కరిస్తున్నప్పుడు ఆ రాజుల యొక్క కిరీటములలో పొదగబడినటువంటి మాణిక్యముల యొక్క కాంతి చేత ప్రకాశించేటటువంటి పాదములున్నవాడు మీ అన్నయ్య. కేవలమర్చుడే ధర్మసుతుడు. అతడు నీకసలు మామూలు మనిషిలా కనబడ్డాడా భీమసేన? మీ అన్నయ్య అంటే ఏమిటో తెలుసుకో.
ద్రౌపదీదేవి ధర్మరాజు గురించి చెప్పినట్టు ఎవరు చెప్పలేదండి భారతంలో అసలు. ఆయన ఒకసారి విరాట్ రాజు గారితో కలిసి జూదం ఆడుతున్నాడు. ఉత్తర కుమారుడు గెలిచాడు అనుకుంటున్నారు. కాదండి, బృహన్నల వల్ల గెలిచాడు అన్నారు. విరాట్ రాజు గారికి కోపం వచ్చి చేతిలో ఉన్నటువంటి వాడడానికి ఆడడానికి ఉపయోగిస్తారే పావులా ఏమో అంటారు వాటిని విసిరి కొట్టాడు. మీరే బాగా చెప్పగలరండి నాకన్నా. విసిరితే అవి వెళ్ళి ఆయన తల మీద తగిలి నెత్తురు పడుతోంది. పడుతుంటే ద్రౌపది అక్కడ ఉంది. ఆయన ద్రౌపది అన్నాడు. ద్రౌపది అంటే బయటపడిపోతుంది కదండి, అందుకని ద్రౌపది అనడానికి వీల్లేదు. అక్కడే తిరుగుతున్నటువంటి సైరంధ్రిని సైరంధ్రి అన్నాడు ఆయన. ఆవిడ గబగబా వచ్చి ఒక బంగారు చెంబుతో నీళ్లు తెచ్చి నెత్తురు కడిగేసి తన పౌట కంగితో ఒత్తేసింది. అసలు నేను పరపురుషుణ్ణి స్పృశించనని చెప్పిందే కీచక మరణానికి, ఎందుకు ఈయన దగ్గరికి వచ్చేటప్పటికి కంకుభట్టుకు అంత గబగబా కడిగేసింది? విరాట్ రాజు గారికి అనుమానం వచ్చింది. సైరంధ్రి ఏ కొంపలు పడిపోతాయో కంకుభట్టు నెత్తురు కడిగావన్నాడు. అంటే ఆవిడంది, నీకేం తెలుసు? విమల వంశంబునకు పుణ్యవృత్తమునకును వరలు ఈతని రక్తంబు వసుమతీశ ధరణిపై ఎన్ని బిందువులు తొరలే అన్ని వర్షములు కలుగు ఇందు నా వర్ష భయము. మహాపురుషుడు, ధర్మమూర్తి, గొప్ప వంశంలో పుట్టినవాడు, చారిత్రము ప్రధానముగా కలిగినటువంటి ఈయన శరీరము నుంచి ఎన్ని రక్త బిందువులు నేల మీద పడతాయో అన్ని సంవత్సరములు ఆ పడిన భూమి యందు ఇంకా వర్షములు పడవు. నీ రాజ్యం అలా అయిపోకూడదని ఆయన నెత్తురు కడిగానంది. ఇది ధర్మరాజు అంటే. ధర్మరాజు శరీరమును గూర్చి, ఆయన నెత్తుటిని గూర్చి ప్రకృతి అలా చూస్తూ ఉంటుంది. ఆయనకి అపకారం జరిగితే వర్షం ఇవ్వడానికి ఇష్టపడదు. అంటే మీరు చూడండి, ఇది ధర్మరాజు అంటే. సరే, నేను నా ఆర్తి ఆపుకోలేక ఒక్కటి చెప్తాను. భీష్మాచార్యుల వారు దుర్యోధనుడితో చెప్తారు, నీకేం తెలుసు ధర్మరాజు గురించి? ధర్మజుడంటే ఎటువంటి వాడో తెలుసా? మాణిక్యం అండి పద్యం భారతంలో. బ్రాహ్మణ భక్తియు పరహిత శక్తియు నిర్మలమతియు నునితిరతియు సత్యభాషణమును సాధుపోషణమును చీర వితరణమును సేవ్యగుణము సన్మార్గరక్షయు ఉన్మత్త శిక్షయు అంచితోదయము కృపాతిశయంబు బంధు సంప్రీతియు భవ్య విభూతియు శాస్త్రోపగమము అస్ఖలితదమము సజ్జన స్తవనీయ సౌజన్యములును ధర్మ సంచిత బహుధన ధాన్యములును కలుగు అక్షీణ పుణ్య దోహలుడు ధర్మసూనుడున్న దేశంబున మానవులకును. ఆయన చెప్పాడు, దుర్యోధన, నువ్వున్న చోట మంచివాళ్ళు పాడైపోతారు, ధర్మరాజు ఉన్న చోట ఏమవుతుందో తెలుసా? వ్యగ్రతతో కూడినటువంటి ప్రవర్తన ఉన్న వాళ్ళున్న చోటికి ధర్మరాజు గారు వెళ్ళి కొంతకాలం ఉంటే, ధర్మరాజు గారు వెళ్ళి కొంతకాలం మాట్లాడితే, ధర్మరాజు గారు అక్కడ నడిస్తే ఏమవుతుందో తెలుసా? దుష్టులైన ప్రజలకి కొన్ని లక్షణాలు వస్తాయి. బ్రాహ్మణ భక్తి వస్తుంది, పరహిత శక్తియు ఇతరులకు పెట్టేటటువంటి శక్తి వస్తుంది. నిర్మలమతియును స్వచ్ఛమైన బుద్ధి వస్తుంది. నీతిరతియు నీతి యందు ప్రవేశం వస్తుంది. సత్య భాషణమును సత్యం వస్తుంది. సాధు పోషణమును సాధువులను పోషించే లక్షణం వస్తుంది. చిర వితరణము బాగా ఇతరులకి వితరణం చేసేటటువంటి బుద్ధి కలుగుతుంది. సేవ్య గుణము ఇతరులను సేవించే లక్షణం వస్తుంది. సన్మార్గ రక్షయు మంచి మార్గాన్ని మనం రక్షించాలన్న బుద్ధి పుడుతుంది. ఉన్మత్త శిక్షయు వ్యగ్రతతో ప్రవర్తించే వాళ్ళని శిక్షించేట్టుగా ప్రజలే అయిపోతారు. అంచితోదయము కృపాతిశయము చక్కని నిర్మలమైన ప్రకాశవంతమైనటువంటి బుద్ధితో పాటు దయ కలిగినటువంటి వాళ్ళు అవుతారు. ఇన్ని లక్షణాలు దేనివల్ల వస్తాయో నీకు తెలుసా? ఆయనలో ఉన్నటువంటి ఆత్మ విభూతి ప్రజల యొక్క గుణ విభూతిగా మారిపోతుంది. ఆయన ఎక్కడున్నాడో అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తారు. కారణం ఏమిటి? ఆయన ధర్మ నిరతి అటువంటిది, ఆయన చారిత్రం అటువంటిది, ఆయన నడువడి అటువంటిది, అది శంకింపలేనిది, అది అనుమానమునకు కూడా అందదు. అంత స్వచ్ఛమైన ప్రవర్తన ఉన్నవాడు. అటువంటి ధర్మరాజు గారు ఎక్కడుంటాడో అక్కడ చతుర్విధ పురుషార్థములు వర్షింపబడతాయి. అందుకే ఆవులు దండిగా పాలిస్తాయి.